శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే సుఖోపవాసాల కూటాల్లో మనం ఉన్నాము. మన అనుదిన మన్నాలో కూడా ఇస్రాయేలీలు ఐగుప్తు నుండి కానానుకు అనగా పరలోకమునకు ఎలాగా భూలోకము నుండి ప్రయాణమై వెళ్తున్నారు, ఆ ప్రయాణపు పద్ధతులు, ఆ ప్రయాణంలో చేయకూడనివి, ఆ ప్రయాణంలో చేయవలసిన వంటివి మోషే సుఖోపవాసాల పేరుతో మనము ఒక్కొక్క విషయాన్ని నేర్చుకుంటూ వస్తున్నాం. కొంతమంది భక్తుల పేర్లు, వారి యొక్క జీవితాలు మనం నేర్చుకుంటూ వచ్చాం. అయితే బైబిల్ గ్రంథంలో ఈ పూట నేను ఒక వాక్యాన్ని చదివినప్పుడు ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు దాని గురించి ప్రకటించమని నన్ను పదే పదే ఒక్కానిస్తున్నాడు. నిర్గమకాండము మొదటి అధ్యాయము, నిర్గమకాండము మొదటి అధ్యాయము 16 వచనం. మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయుచు వారిని కాన్పు పీటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వాని చంపుడి, ఆడదైన ఎడల దాన్ని బ్రతకనీయుడని వారితో చెప్పెను. ఈ మాట మనం పదే పదే చదివాము, విన్నాము. కానీ ఈ మాట రాయడానికి ఉద్దేశం ఏంటి? నేటి ప్రస్తుత 2020వ శతాబ్దమునికి మనం చూస్తే ఈ 20 శతాబ్దంలో ఎక్కువగా ఆడదానిని బ్రతకనివ్వట్లేదు. ఆడదానిని బ్రతకనియ్యండి, ఆడదైన ఎడల మీరు దానిని బ్రతకనీయుడి అని ఫరో సైతం కూడా కేకలు పెడుతున్నాడు. మనందరికీ ఆ చరిత్ర, ఆ అనుభవాలన్నీ తెలుసు. కానీ నేను చెప్పాల్సిన మాట ఏంటి అని అంటే, ఫరో మంత్రసానులతో అంటున్నాడు, నేను మీకేం చెప్పాను అని చెబుతూ, కాన్పు పీటల మీద ఆడది పుడితే బ్రతకనివ్వండి, save the girl child.
ఆడ శిశువుని బ్రతకనివ్వండి. ఎందుకు ఈ మాట పదే పదే చెప్తున్నాను అంటే, నేటి క్రైస్తవ సమాజంలో ప్రపంచాన్ని ఒకసారి తేరి చూస్తే, ఈ ఆడపిల్ల మాకొద్దు, ఈ ఆడపిల్ల మాకు భారం, ఈ ఆడపిల్ల మేము పెంచలేం, ఈ ఆడపిల్ల మాకు వద్దంటే వద్దు అంటూ అనేక మంది ఒక చట్టం, లింగ నిర్ధారణ పరీక్ష రానంత వరకు ఆ స్కానింగ్ రిపోర్టుల్లో లేదా అక్కడ తెలిసిన వారు డాక్టర్స్ని అడిగి ఆడదైన ఎడల దానిని గర్భంలో ఉండగానే చంపించి వేస్తున్నారు. ఆడపిల్లని తెలిస్తే చాలు గర్భస్రావణం అయిపోతుంది. పురుషుల్లో ఉన్న ఒక ఆలోచన లేదా కుటుంబాల్లో ఉన్న ఒక ఆలోచన ఏంటంటే, వంశోధారకుడు నా ఇంటి పేరు నిలబెడతాడు అని ఒకలైతే, ఆడపిల్ల వల్ల మనకంతా నష్టమే, మనమే కట్నంగా తిరిగి ఇవ్వాలి, అదే పురుషుడైతే మగపిల్లవాడైతే మనకే కట్నం వస్తుందని మరొక ఆలోచన. ఇలాంటి దౌర్భాగ్యపు ఆలోచనల చేత అనేకులు ఆడదానిని చంపేస్తున్నారు, పొట్టను పెట్టుకుంటున్నారు. ఇక రెండో అనుభవం దగ్గరికి మనం వస్తే, ఆడదానిని బతకనివ్వండి అన్న దాంట్లో మరొక ఉద్దేశం, ఒకవేళ మనం లోకం నుంచి కాకుండా సాతాన్ నుంచి కూడా ఆలోచన చేస్తే వాడేమంటాడో తెలుసా? మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 7వ వచనం ప్రకారం స్త్రీలు బలహీనమైన ఘటం వంటి వారు కాబట్టి ఆ బలహీనమైన ఘటమైన వారిని పురుషులు, సేవ చేసేవారు, విశ్వాసులుగా ఉన్నవారు, ప్రార్థనా పరులు యొక్క ప్రార్థనా జీవితాన్ని ఆటంకంగా మారుద్దాం. హవ్వను ఉపయోగించుకొని ఆదామును పాడు చేసినట్లు, ఏబును ఉపయోగించి ఏబు యొక్క భార్య ద్వారా ఏబుని యథార్థతను దూరం చేద్దామని, యెజెబెలు వంటి స్త్రీ ఆత్మలు కలిగిన వారై ఆహాబును లొంగదీసుకుందామని, దేవుని యొక్క మందిరాలు కట్టిన సొలొమోను వారు సైతము కూడా వారి హృదయాలను తిప్పగలిగేటట్లుగా చేద్దామని సాతానుడు స్త్రీల యొక్క అలంకరణ రూపం, ముక్కు మీద కోపం ఉంటుంది కాబట్టి దానికి ముక్కు రింగు, చెప్పుడు మాటలు వింటుంది కాబట్టి దానికి ఒక చెవి రింగు, నడవకూడనివి నడుస్తుంది గనక దానికి పట్టి, చేతులతో దురుసుతనంగా ప్రవర్తిస్తుంది కాబట్టి దానికి గాజులు. అంటే ఆలోచన చేయండి, దేవుని దృష్టిలో స్త్రీకున్న విలువను సాతానుడు ఒక అలంకారప్రాయం చేసేసాడు. ఈరోజు స్త్రీలు చెవులీలు ఎందుకు పెట్టుకుంటున్నారు, కాళ్ళు చేతులు గాజులు ఎందుకు వేసుకుంటున్నారు, కాళ్ళకు పట్టీలు ఎందుకు వేసుకుంటున్నారు తెలీదు.
ఆ వస్తువులు ఎలాగైతే వేసుకుంటూ అదొక అందాన్ని, ఒక ఆర్భాటాన్ని చూపిస్తున్నారో, వారికి తెలియకుండానే ముక్కు మీద కోపం, నోటితో దురుసుతనం, చేతులు చేసుకోవడం, కాళ్ళతో వంటివి చేసి క్రైస్తవ జీవితంలో సేవ అనుభవాలను త్రొంగలోకి త్రొక్కి పాతాళంలోకి తీసుకువెళ్ళాలనేది సాతాను యొక్క బలహీనమైన స్త్రీని వాడుకుంటున్నాడు పురుషుల దగ్గర. సాతాను యొక్క ప్లాన్ వేరు, కానీ ఫరో దృష్టి దేవుని దృష్టి. కొన్ని కొన్నిసార్లు ఫరో మనకి కఠినంగాను, శత్రువుగాను, సాతానుడుగా కనబడినప్పటికీ కొన్ని కొన్ని విషయాల్లో ఫరో దేవుని మనసును చూసినట్టుగా నాకు అనిపిస్తుంది. అంతెందుకు, ఈ ఒక్క వచనం చాలండి, స్త్రీని బ్రతకనివ్వండి, ఆడదాన్నైనా బ్రతకనివ్వండి అంటున్నాడు. ఎస్, ప్రతి స్త్రీకి ఆమె యొక్క బాల్యము నుండి మృతురాలయ్యేంతవరకు, వృద్ధాప్యం వచ్చి చివరి దశకు వచ్చేంతవరకు ఆమె 7 పాత్రలు పోషిస్తుంది. ఆమెలో ఉన్న 7 సుగుణాలు బయటకు వస్తాయి. అందుకనే ఫరో ద్వారా దేవుడు ఆడదానిని బ్రతకనివ్వండి అన్నాడు. నేను వాక్యరీత్యా కాకుండా మనం ఎదురుగా కూర్చొని మాట్లాడుకుందాం. మొట్టమొదటిగా కూతురు. బాల్య దశలో మనకి చేతిలోని ఎత్తుకునే ఆ కూతురు ఆనందానికి గుర్తు. ఆడపిల్ల ఆనందానికి గుర్తు. ఈ హైందవ లోకమైతే కలకలలాడుతున్న అంటారు కదా, ఊరంతా చక్కగా ఇల్లంతా కలకలలాడుతున్నట్లుగా, ఒక మాత వచ్చినట్లుగా. నిజమే, ఎక్కడైతే పిల్లలు ఉంటారో ఆ ఇంట్లో ఆనందం ఉంటుంది. ముసిముసి నవ్వుల చిరునవ్వు, కేరింతల ఆర్భాటము, పురుషుడి కంటే స్త్రీ నట్టింట్లో తిరుగుతూ ఉంటే ఆ ఆనందమే వేరు. న్యాయాధిపతుల గ్రంథం 1వ అధ్యాయం 13వ వచనంలో కాలేబుకి తన కూతురైన అక్సాను బట్టి ఆనందం వచ్చిందంట. కాబట్టి ప్రతి కూతుర్ని చూసిన తండ్రి చాలా ఆనందిస్తాడు. ప్రతి కూతుర్ని చూసుకుంటున్న తల్లి చాలా ఆనందిస్తుంది. కాబట్టి ఆడదాన్ని బ్రతకనివ్వండి. ఆడదంటే ఎవరో తెలుసా? ఒక కూతురు. ఆ కూతురుగా మనం పెంచడం గొప్ప భాగ్యం, అదొక ఆనందం.
అక్సా కూడా తన తండ్రి దగ్గరికి వచ్చి, నాన్న నాకు వివాహం అయింది కాబట్టి నాకు మెరకొద్దు, లేదా పల్లాలొద్దు, నాకు మెరక కావాలి అంటది. సంతోషంగా ఇస్తాడు, ఆస్తిని ఇస్తాడు. కారణం ఏంటంటే తన కూతురు కోసమే సంపాదించాడు కాబట్టి ఇచ్చాడు. కానీ ఇవ్వడంలో ఆనందం ఉంది, తన కూతురికి ఇవ్వడంలో ఆనందం ఉంది. ఎందుకంటే కొడుక్కి ఇస్తాం, ఆ విషయం మర్చిపోం, ఆ విషయం ఆలోచించం. కూతురు అనేటప్పటికి పరాయి వాడికి ఇస్తున్నాం కదా అని. కానీ కొడుకు ఇచ్చినప్పుడు అది కూడా పరాయి యొక్క స్త్రీకి వెళ్తుందనే విషయాన్ని ఎందుకు ఆలోచించరు? కాబట్టి గమనించండి, స్త్రీలో మొదటి గుణం కూతురు ఉంది. కూతురు ఆనందానికి గుర్తు. రెండవది, ఒక ఆడపిల్ల, ఒక ఆడది, ఒక స్త్రీ కూతురే కాదు, ఒక సహోదరి కూడా. అక్కో చెల్లో అభిమానానికి ఆత్మీయతకు ముంగుర్తు. ఒక సహోదరి తన యొక్క అన్నో తమ్ముడో సహోదరుని బట్టి ఆత్మీయతను చూపిస్తుంది. ఒక బంధం అండి అది. తన యొక్క అభిమానం, ఆత్మీయత అనేది ఒక ఈ యొక్క బంధాన్ని చూపిస్తుంది. ప్రతి ఆడపిల్ల ఒక సహోదరి. మనము మిర్యామును చూడొచ్చు. మిర్యాములో ఆ గుణాలు కనబడతాయి. తన తమ్ముడైన మోషేని నైలు నదిలో పడవేయాల్సి వచ్చినప్పుడు అక్కగా ఎంతగా తపన పడిందో. నా తమ్ముడికి ఏమవుతుంది, జమ్ము పెట్టెలో ఉన్నాడు, ఆ జమ్ముకు కీలు రాశాడు, మొసళ్ళు తినేస్తాయా, లేదా ఎవరైనా ఎత్తుకుపోతారా, ఒకవేళ ఎవరైనా తీసుకుంటే నేనేం చేయాలి అని స్పందన, ఒక ఆనందం, ఒక ఆర్భాటం మనం చూస్తాం. మిర్యాము ఎలాగైతే తన తమ్ముడు కొరకు ఆతృత, ఒక బంధం అండి, ఒక సహోదరి, అక్క, ఒక అనురాగం, ఒక ఆత్మీయత మనం చూడగలుగుతాం. స్త్రీలో కూతురే కాదు, ఒక సహోదరి కూడా ఉంది. కూతురుగా ఆనందము, సహోదరిగా ఆత్మీయత, అభిమానాన్ని మనం చూడవచ్చు. మూడవది ఈ కూతురు ఒక భార్య కూడా. ఒక వ్యక్తికి ఒక వయసు రాగానే ఒక ఇంటికి భార్య. ఆ భార్య 20 సంవత్సరాలు, 21 సంవత్సరాలు తన తల్లిదండ్రుల దగ్గర పెరిగి 22వ సంవత్సరం కాడి నుంచి పెళ్ళి అనే ఒక బంధం చేత వాళ్ళిద్దరిని ఐక్యపరిచేటప్పటికి ఆ ప్రేమ తల్లిదండ్రుల మీద నుంచి తన భర్తకు మీదకి వస్తుందేమో, ఒక అనురాగాన్ని చూపిస్తుంది. తన సర్వదేహాన్ని తన భర్తకి ఒక ఇస్తరలాగా వడ్డిస్తుంది. తన జీవితాన్ని అర్పిస్తుంది, ఒక అనురాగాన్ని చూపిస్తుంది.
తన దేహం ఒక పక్కన నలిగిపోతున్నా ఉదయం నుంచి సాయంకాలం కోసం ఆడెవడో తెలియదు, వాడు ఏదో తాళి అని ఒక బంధం చేత ఎట్టి చాకరీ చేస్తుందంటే ఆ ఇంటినంతా కూడా తానే అయ్యుండి పోషించుకుంటుంది. అది నా ఇల్లు. అమ్మాలింట్లో ఉన్నప్పుడు కూర్చుని ఒక్క చీపురు కట్టించిన పని చేయింది. భర్త ఇంటికి వచ్చేటప్పటికి అన్నీ తనే అనుకుంటుందేమో. ఇక ఉదయం నుంచి సాయంకాలం దాకా అసలు ఖాళీయే కూర్చోదండి, ఖాళీగా కూర్చుకోదు. తన భర్తకు నేను ఎలా సహకరించాలా? భార్య భర్తలకు వచ్చేటప్పటికి ఒక ఆకుల్లో ఒక ప్రిస్కిల్లా మనం చూడవచ్చు. ఆ అనురాగం అసలు ఆకుల్లా ఎవరో ప్రిస్కిల్లా ఎవరో తెలియనట్టుగా ఆ పేరు కూడా చూడండి, కన్ఫ్యూజ్. చాలామంది ఆకుల్లా అనగానే మగోడు అనుకుంటారు, ప్రిస్కిల్లా అనగానే అమ్మాయి అనుకుంటారు. ఆకుల్లా అంటేనే అమ్మాయి, ప్రిస్కిల్లా అంటేనే అబ్బాయి. చూడు, ఒక పేరే వాళ్ళిద్దరిని ఎంత దగ్గర చేసిందో, ఒక పేరే వారి మధ్య ఒక అనురాగాన్ని, ఒక మేము వేరు కాదు, వాళ్ళిద్దరు ఏక శరీరం అన్నట్టుగా మారిపోయారు. ఒక భార్యగా అనురాగాన్ని చూపిస్తుంది. ఒక కోడలు, ఇక నాలుగోదికి వస్తే ఒక కోడలు, ఒక కోడలుగా ఆ కుటుంబానికి ఒక ఆదరణ, ఒక తల్లి లాంటిది అనమాట. తాను కూడా 21 సంవత్సరాలు ఎక్కడో బ్రతికొచ్చినా ఆ ఇంటికి ఒక కోడలు అని అనగానే ఇక ఆవిడకి ఎక్కడ లేనిది మరిది గారిని, బావగారిని, నా అత్తగారిని నేను కాదు ఇంకెవరు చూసుకుంటారు అని ఈవిడ వయసుకే చిన్నపిల్ల, కానీ ప్రేమ చూపించడంలో ఒక తల్లి కంటే మించిపోయినట్టు ఉంటుంది. అందుకే నేను ఒక్కోసారి చాలా ఇష్టపడుతూ ఉంటా, ఒక ఇంటికి ఒక కోడలు వదినమ్మగా వస్తే, అర్థమవుతుందా? వదినమ్మ మరొక అమ్మ, అమ్మ తర్వాత అమ్మ లాంటిది. కొన్నిసార్లు అమ్మకు కొంతకాలం కొన్నే చెప్పుకోగలం, కానీ మన ఈడు మనకంటే కొంత వయసు వచ్చిన ఆవిడకి మనం ఇంకొంత ఎక్స్ప్లెయిన్ చేయగలం. వదిన నాకు ఈ పరిస్థితి అర్థం చేసుకుంటుంది, ఎందుకంటే ఒక అనురాగం ఆవిడకి, ఎందుకంటే ఆ ఏజ్కి వచ్చింది కదా. ఇప్పుడు మన తల్లిదండ్రులు చెప్పామనుకోండి, వాళ్ళు ఒక 20 years back ఉంటారు టెక్నాలజీలో, వాళ్ళు అర్థం చేసుకోకపోవచ్చు. కానీ మనతో పాటు ఎదుగుతూ వచ్చి అన్నకి భార్య అయ్యి మన ఇంటికి ఒక వదినగా మారేటప్పటికి మరొక తల్లి అని ఎందుకన్నానంటే తాను కూడా ఆ టెక్నాలజీలో వచ్చిందేమో, మనల్ని అర్థం చేసుకోగలదు. అందుకని వదినకి ఏం పెట్టానంటే నేను ఒక కోడలకి ఒక ఆదరణ, ఒక తల్లిలాగా ఆదరిస్తుంది. ఉదాహరణగా రూతు తన అత్తనే తల్లి చేసుకుంది, ఆ ఇల్లును తన ఇల్లుగా మార్చుకుంది, అత్తని ఇంట్లో కూర్చోబెట్టి తాను కష్టపడింది.
ఒక తల్లిలాగా అత్తకి తల్లి అయ్యింది. చూసారా ఎంత అసలు ఆ వివరణే చాలా అమృతంగా అనిపిస్తుంది. ఒక కూతురుగా ఆనందం, సహోదరిగా అభిమానం, ఆప్యాయత, ఒక భార్యగా అనురాగం, అలాగే ఒక కోడలుగా ఆదరణ. ఐదో చూస్తే ఒక అమ్మలాగా, ఒక అమ్మలాగా అది అమృతం, అమృతం. తల్లి ప్రేమ అమృతం, తల్లి పాలు అమృతం. తల్లి పాలు తాగి ఎదిగి ఈరోజు ఆ తల్లిని మనం వద్దనుకుంటున్నామా? ఆ స్త్రీనే చంపాలనుకుంటున్నాం, ఒక తల్లిని చంపాలనుకుంటున్నాం. మనకు ఆకలేసినప్పుడు ఎక్కడి నుంచో బయట నుంచి కాకుండా తన శరీరంలోనున్న ఆహారాన్ని ఇస్తూ పెంచుతున్న ఒక తల్లి దగ్గరికి వచ్చేటప్పటికి ఈరోజు మనుషులు దాని గురించి ఆలోచిస్తుంటేనే భయంకరం అనిపిస్తుంది. ఎక్కువ బాధ తన కొడుకుని కొన్ని కొన్నిసార్లు పక్కింటి వాడు కొడుకులా పెంచాల్సి వచ్చింది. కారణం అక్కడ ఉన్న పరిస్థితులు. ఆమె తన ఒడినే పాఠశాలగా చేసుకొని మోషేకి ఎన్నో కథలు చెప్పిందంట, ఎన్నో పాఠాలు నేర్పిందంట తల్లి. అసలు తల్లి అనగానే ఆ పేరుకి మరొక జన్మే, తల్లి జన్మ మరొక జన్మ. ఆ బిడ్డను కనేటప్పుడు ఆమె పడే ప్రసవ వేదన, ఆ బిడ్డను పెంచేటప్పుడు ఆవిడ పడే తాపత్రయం, ఆ బిడ్డను ప్రయోజకుడు చేయడానికి ఆవిడ నలుగుతున్న ఆ నలుగుడు, ఒక తల్లి విషయంలో నేను చేతులెత్తి దండం పెట్టచ్చు. ఇక ఆ రోజు మనం చూస్తే ఒక అత్త ఆలోచన, ఒక అత్తగా ఆ కుటుంబం గొడవలు రాకుండా, ఆ యొక్క కొడుకు కోడలు విడిపోకుండా, ఆ కూతురు అల్లుడు విడిపోకుండా ఎన్ని ఆలోచనలు, ఎన్ని ఆలోచనలు ఆ కుటుంబాన్ని కట్టడానికి నయోమి ఎన్ని ఆలోచనలు. కొడుక్కో జీవితం ఇవ్వాలి, కోడలకో జీవితం ఇవ్వాలి, కూతురుకో జీవితం ఇవ్వాలి, అల్లుడికో జీవితం ఇవ్వాలి. అత్తగా బాధ్యతలు, అత్తగా ఒక ఆలోచన మనం చూడవచ్చు. ఇక చిట్ట చివరిగా అవ్వ. ఇది లోయి తిమోతి గారి యొక్క మా అమ్మగారు, అమ్మమ్మ. ఆప్యాయత, ఆప్యాయత. 7 7 7 పాత్రలు. 1 కూతురు, 2 సహోదరి, 3 భార్య, 4 కోడలు, 5 అమ్మ, 6 అత్త, 7 అవ్వ. ఖచ్చితంగా ఈ 7 అనుబంధాలు, ఆప్యాయతలు గుండా ఒక స్త్రీ ప్రయాణం చేస్తుంది.
ఆనందాన్ని, అభిమానాన్ని, ఆదరణను, అనురాగాన్ని, అమృతాన్ని, ఆలోచనలను, ఆప్యాయతను మనకి పంచుతూ ఒక స్త్రీ ఒక్కటే భూదేవంత ఓర్పుతో, ఎంతో సహనముతో, ఎన్నో ఆలోచనలతో ఈ లోకంలో జీవిస్తుంటే, ఈరోజు ఆ స్త్రీని చంపేయడానికి, ఆ స్త్రీని బతకనవ్వకుండా చేయడానికి ఒకవేళ వాక్యం వింటున్న నువ్వు నీ కుటుంబం ప్రయత్నిస్తుందేమో. అలాంటి ఆలోచన ఎవరికైనా వచ్చినా నువ్వు బుద్ధి చెప్పడానికి ఈ వాక్యం, నువ్వు చెప్పడానికి ఈ ఒక అనుసంధాన, ఒక అనురాగ మాటలు. స్త్రీని బతకనిద్దాం, ఆడదాన్ని బ్రతకమని ఫరోనే చెప్తున్నాడు. మనం కూడా మన చేతినంత సహాయం చేస్తూ బ్రతకనిద్దాం. దేవుడు నీ కొరకు, నా కొరకు, ప్రతి స్త్రీ కొరకు కూడా కలువరి శిలువలో మరణించాడు. ఆ మరణాన్ని తేలిక చేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు. దయచేసి చేతులెత్తి ఒక సేవకుడిగా, ఒక సహోదరుడిగా, ఒక అన్నగా, ఒక తమ్ముడిగా చెప్తున్నాను, ఆడ స్త్రీని అనగా శిశువుని, ఆడ శిశువుని బ్రతకనివ్వండి. వాళ్ళ వల్ల ప్రయోజనం ఉంది, వాళ్ళ ద్వారా ఈ ప్రపంచమే నడుస్తుంది. అటు వారిని మనం చేతులెత్తి నమస్కరిస్తూ వారిని పెంచడం ఒక గొప్ప భాగ్యంగా ఎంచుకుందాం. దేవుడి మాటలు దీవించిన కాక ప్రార్థన చేసుకుందాం. మహాగణుడైన మా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం మాకు దయచేయండి. యేసుక్రీస్తు అధికార నామాన్ని వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరణాత.